కానీ అన్న నీదే లేటు.
హాయ్ ఎవరివన్, అందరికి నమస్తే. సార్, మీ పేరు?
నా పేరు అప్పారావు కందుల.
ఓకే సార్, మీరు ఏం చేస్తారు సార్ ప్రజెంట్ జాబ్?
నేను ప్రైవేట్ సెక్టర్లో మేనేజర్ వర్క్ చేస్తున్నాను.
సార్, ఇప్పుడు అంటే మీ మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నారా?
అంటే లైఫ్లో హ్యాపీగా ఉన్నామా అనే దానికి చాలా పెద్ద క్వశ్చన్ అది. హ్యాపీ అన్నది స్టేజ్ని బట్టి, సిచ్యువేషన్ బట్టి మారిపోతూ ఉంటుంది ఎప్పటికప్పుడు. So in fact as and as current చెప్పాలంటే I'm not happy. Why? Because due to my fam due to job రీత్యా నేను my I left my family at my home town and I'm working and residing in Hyderabad. So leaving family and working in Hyderabad, I'm not happy. Why? Because నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకటి రియలైజ్, నాకు నా అంటే ఎప్పుడు కూడా మనిషి యొక్క ఆలోచన తీరును బట్టి హ్యాపీ అన్నది ఉంటూ ఉంటుంది, లేదంటే ఒక్కోసారి ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది.
మారుతుంటుంది సార్.
సో నేను వచ్చి ఇక్కడికి టూ అండ్ హాఫ్ మంత్స్ అయింది. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఎలాంటి భావన వచ్చిందంటే, I'm very much qualified and నేను చదువుకున్నాను, సిన్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి I'm working, but since last fifteen years I never missed my family.
Okay.
So వాళ్ళు ఒక టూ అండ్ హాఫ్ మంత్స్ అట్లా అయిపోయింది. చిల్డ్రన్, ఫ్యామిలీ, పేరెంట్స్ వాళ్ళని హోమ్ టౌన్లో వదిలిపెట్టేసి నేను ఇక్కడికి వచ్చి almost like almost seven fifty kilometers distance నుంచి నేను ఇక్కడికి వచ్చాను జాబ్ రీత్యా ట్రాన్స్ఫర్ మీద.
ఓకే.
సో ఇక్కడికి వచ్చిన తర్వాత నా మైండ్ స్టేజ్ ఎలా మారిపోయిందంటే, maybe this may be the for time being, నాకు ఎలా అనిపిస్తుంది అంటే, where you are working and what you are position and what you are earning, that that will not give you happiness.
Correct.
నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ one and half month, two months నాకేమనిపించిందంటే, doing a small job at my home town or any small business, by end of the day eating and భోజనం ఇంట్లో చిల్డ్రన్తో ఫ్యామిలీతో కలిసి భోజనం చేయటం, తర్వాత మార్నింగ్ మా వైఫ్తో ఒక కప్పు కాఫీ తాగటం, అది చాలా హ్యాపీనెస్ ఇస్తుందని నా ఫీలింగ్.
Spend చేస్తాను. కరెక్ట్. Correct sir.
So నేను ఇప్పుడు ఏ స్టేజ్లో వర్క్ చేస్తున్నాను, లేకపోతే ఏ క్యాడర్లో వర్క్ చేస్తున్నాను, ఎంత ఎర్న్ చేస్తున్నాను అన్నది నాకు హ్యాపీనెస్ ఇవ్వట్లేదు.
అసలు ఎందుకు చేస్తున్నామో డౌట్ వస్తుంది. బట్
ఓన్లీ థింగ్ ఏంటంటే నా పిల్లలతో, మా మిస్సెస్తో, వాళ్ళతో సాయంత్రం కూర్చొని భోజనం చేసుకొని, ఇంట్లో ఒక ఏదో చిన్న మూవీ ఏదైనా చూసుకొని పడుకొని, పొద్దున్న లేచి మా మిస్సెస్తో కప్పు కాఫీయో టీయో తాగి ఆఫీస్కి వెళ్ళిపోతే అది చాలా హ్యాపీయెస్ట్ లైఫ్ కింద నేను ఇప్పుడు ఫీల్ అవుతున్నాను. ఇది this is my current mind stay stage అనమాట.
Correct correct sir.
So అట్లా ఉంటుంది అనమాట. హ్యాపీనెస్ అన్నది మనం cannot, it is not a permanent అనమాట. హ్యాపీనెస్ అన్నది ఆ స్టేజ్ని బట్టి, మైండ్ స్టేటస్ని బట్టి మారిపోతూ ఉంటుంది ఆ సిచ్యువేషన్ తగ్గట్టుగా. సో బేసికల్లీ హ్యాపీనెస్ అంటే అది.
సార్, అంటే ఇప్పుడు ఈ సొసైటీలో అంటే ఎంతమంది హ్యాపీగా ఉన్నారని మీరు అనుకుంటారు?
హ్యాపీగా ఉన్నారు ఎంతమంది అనే దానికి మనం అసలు చెప్పలేము. అది
ఓకే.
ఒక్కొక్కళ్ళు జాబ్ మీద హ్యాపీగా ఉంటారు, ఒక్కొక్కళ్ళు ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటారు, ఒక్కొక్కళ్ళు బిజినెస్లో వాళ్ళు సక్సెస్ అయితే హ్యాపీగా అనిపిస్తుంది.
కరెక్ట్.
అదే బిజినెస్లో సక్సెస్ అయ్యే వాళ్ళకి ఫ్యామిలీతో ఉన్నప్పుడు హ్యాపీగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ అదే అనేది నేను అనేది హ్యాపీనెస్ అన్నది it is not a permanent. Suppose okay okay happiness ఉండదు, అది మా ఉండదు అనమాట. బిజినెస్లో ఒడిదుడుకులు ఉన్నప్పుడు కొంచెం డి కొంచెం డిమోటివేట్ అవుతూ ఉంటాం. అట్లానే ఫ్యామిలీలో ఇబ్బందులు వచ్చినప్పుడు డిమోటివేట్ అవుతూ ఉంటాం. సో ఎప్పటికప్పుడు మనం ఎలా ఉండాలంటే we should refresh our mind to be more happiness with our. అంటే ఒకటే చెప్పాలి, నువ్వు ఎక్కడున్నా సరే నువ్వు చేసే వర్క్ని ఇష్టపడు,
ఓకే.
అప్పుడు నీకు హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఫ్యామిలీతో ఉన్నప్పుడు you be with your family, when you are at work you be with your work with dedication. So అప్పుడు మనం వర్క్ని ఎంజాయ్ చేస్తాం, ఫ్యామిలీతో ఉన్నప్పుడు ఫ్యామిలీతో కూడా మనం ఎంజాయ్ చేస్తాం. సో మనం అట్లా ఉండాలి.
అంటే చాలా మంది ఏమంటారు అంటే ఓన్లీ మనీ మనీ మనీ, మనకి ఏం చేసినా మనకి మనీ ఉంటేనే హ్యాపీగా ఉండగలుగుతాం. సో మనీ లేకపోతే అసలు మనకి హ్యాపీనెస్ ఏ ఉండదు అని అంటారు చాలా మంది సొసైటీ. సో అది నిజమేనా?
అస్సలు అది నిజమే కాదు. ఎందుకంటే now I'm drawing a very good salary, I'm working in a good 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 private organization. I'm
Okay sir, project.
ఇప్పుడు మనీ ఉంటేనే హ్యాపీనెస్ అన్నది అది పచ్చి అబద్ధం. అది అది ఓన్లీ అవసరం తీరుస్తుంది తప్ప హ్యాపీనెస్ ఇవ్వదు. Happiness cannot measure with money.
Okay
Money only gives comfort.
okay
Comfort ఇస్తుంది తప్ప అది ఇంకా అంటే బేసిక్స్ తీరటానికి కావాలి, మన అవసరాలు తీరటానికి కావాలి తప్ప హ్యాపీనెస్ ఎప్పుడు కూడాను మన మన ఫ్యామిలీతోనో లేకపోతే అట్లా ఉంటుంది తప్ప మనీ మాత్రమే it can't give happiness.
okay.
Maybe ఇస్తుంది అంటే ఒక ten days fifteen days you may feel with lot of money, whatever you want you can buy it, you can feel it, you can enjoy it. But after money there is a something.
So అంటే చాలా మంది ఇప్పుడు మనీ ఉంటేనే హ్యాపీగా ఉండ హ్యాపీగా ఉంటామని చెప్పే వాళ్ళకి చాలా మంది సినిమా హీరోలు కావచ్చు, లేకపోతే పెద్ద పెద్ద పొలిటీషియన్స్ కావచ్చు, వాళ్ళ దగ్గర చాలా మనీ ఉంటుంది. కానీ వాళ్ళు కూడా హ్యాపీనెస్ కోసం మనం ఎక్కడెక్కడ టూర్స్ పోవడము, ఎక్కడెక్కడ పోవడం.
కరెక్టే. అంటే మనం ప్లేస్ని మారే కొద్దీ మన ఆలోచన తీరు కూడా మారుతూ ఉంటుంది. If you are there continuously at home only, change it gives lot of difference. మన ఆలోచన తీరులో ఇస్తుంది. మనం కొత్త కొత్త వాళ్ళని కలిసినప్పుడు, కొత్త ప్రాంతానికి, కొత్త ప్లేసులకి విజిట్ చేసినప్పుడు కూడా కొంచెం we feel refresh. So that differ that ఆ difference it gives lot of pleasure also.
Sir ఇప్పుడు మీ లైఫ్లో, మీ లైఫ్ మొత్తంలో మీరు ఎక్కువ హ్యాపీ ఫీల్ అయిన ఒక చిన్న మూమెంట్ చెప్పండి మాకు.
చిన్న moment, I work my job and my family, these two only,
okay, అంతే ఇక.
అంతే. ఎందుకంటే You have to when you are at work you have to give hundred percent. When you are at home you should give hundred percent. When it required for home you should give hundred and ten percent. When it is required at work you have to give hundred percent. So we have to balance both.
Sir ఇంకొకటి చెప్పండి, అంటే అందరికీ మనుషులందరికీ ఇది ఒక్కటి ఉంటే హ్యాపీగా ఉంటారు, అంటే ఇది ఉంటే హ్యాపీగా ఉంటారు, అలాంటివి ఏమన్నా చెప్తారా మీరు?
అసలు ఒకటి ఉంటే హ్యాపీగా ఉంటారు అన్నది అసలు ఏది లేదు ప్రపంచంలో.
ఏం లేదు.
ఏం లేదు. ఆరోగ్యం,
ఓకే, ఆ, ఎస్ సార్.
ఆరోగ్యం ఒక్కటి కావాలి.
ఆరోగ్యం మహాభాగ్యం అంటారు.
ఆ, అది ఆరోగ్యం ఒకటి ఉంటే, అంటే ఆరోగ్యం ఉన్న వాళ్ళకి ఏమనిపిస్తుంది, అరే నాకు కార్ లేదు అనిపిస్తుంది, లేకపోతే నాకు మంచి జాబ్ ఉంటే బాగుండు అనిపిస్తుంది, లేకపోతే మంచి బిజినెస్ మంచి అమౌంట్.
కరెక్ట్ కరెక్ట్.
అదే డబ్బు ఉన్నోడికి ఏమనిపిస్తుంది, నాకు ఆరోగ్యం ఉంటే చాలు అనిపిస్తుంది.
ఆరోగ్యం ఉంటే బాగుంటుంది.
So there is a lot of difference.
Ambani కొడుకు కొడుకు కూడా చిన్న ప్రాబ్లం ఉందని కూడా అది వాళ్ళు క్యూర్ చేయలేకపోతున్నారు.
మరి అంతే కదా.
కరెక్ట్.
సో ఆరోగ్యం అల్టిమేట్గా health primary, health first.
Health first.
తర్వాత హెల్త్ ఉన్నప్పుడు మనం ఎంజాయ్ చేయాలంటేనే డబ్బు కావాలి.
కరెక్ట్.
డబ్బుని మనం సాయంత్రానికి తినడానికి లేదు అంటే ఏం ఉపయోగం? ఓన్లీ మెడిసిన్స్ తీసుకోవాలంటే డబ్బు ఏమైనా హ్యాపీనెస్ ఇచ్చిందా?
లేదు.
మరి అది పరిస్థితి.
Okay sir, thank you sir, thank you so much.
Thank you so much.
మీరు చూపించిన ఆదరణ ఈ అనంతపురంలో అనంతమైన ప్రేమని మర్చిపోలేను. Thank you. Good night. Good night.